ఏందిరా ఏందిరా చూసుకో ఆలోచన.
మీ ఊరబ్బాయే నాతో 3 ఏళ్ల పాటు ఉన్నాడు. ఈ సినిమా బాగా కష్టపడ్డాడు. ఇలా ఈ అబ్బాయి నెక్స్ట్ డైరెక్టర్ అవుతున్నాడు. ఇతను కూడా మీరు బాగా సపోర్ట్.
హలో కర్నూలు. నేను కర్నూలు ఉండే, ఇక్కడే కేవీఆర్ గార్డెన్లో ఇల్లు మాది. ఓవర్వెల్మింగ్ అనమాట. మా కర్నూలు వాళ్ళంటే ఏందో ఆ రోజు చూసాను నేను, ఏ సినిమా వచ్చినా కూడా. సో నేను చెప్పాను అనమాట, సీడెడ్లో మీకు యాక్టర్స్ కాదండి, మీకు కంటెంట్ బాగుందంటే ఆబ్వియస్లీ చూస్తారని చెప్పి. అండ్
ఇంకా బాగుంటుంది అన్న, మంచి ఎమోషనల్ రైడ్ ఉంటుంది. Thank you so much అండి అందరికీ ఇంత సపోర్ట్ చేస్తున్నారు.
కర్నూలు రావడం మేము ఇంత బాగుంటుందని తెలిస్తే ముందే వచ్చేదాన్ని. మళ్ళీ మళ్ళీ వస్తాం. ఇప్పుడు అర్జున్ ఉన్నాడు కాబట్టి అర్జున్ ఇంట్లో ఉండడానికి వస్తాం మేము. నిజంగానే నాకు డౌట్ ఉండింది, ప్రాపర్ గోదావరి జిల్లా సినిమా కదా, ఇక్కడ ఆడుతుందా, ఇక్కడ జనాలు చూస్తారా అని. కానీ నిజంగా కంటెంట్ బాగుంటే భాషతోటి స్లాంగ్ తోటి సంబంధం లేదని చెప్పి వీళ్ళు మీరు ప్రూవ్ చేస్తున్నారు. Thank you so much. ఇప్పటికీ సినిమా చాలా కొంచెమే చూసారండి, ఒక 20% కూడా చూసుండ్రు, ఇంకా 80% ఉంది. మిమ్మల్ని చాలా చాలా ఎంటర్టైన్ చేస్తుందని కోరుకుంటున్నాను, కొంచెం ఏడిపిస్తుందని కూడా కోరుకుంటున్నాను. So thank you so much, enjoy the film. మా కాస్ట్ అందరినీ తోలుకొని వచ్చాను హైదరాబాద్ నుంచి. ఎవరిది సూపర్? విలియం ఎవరు గుర్తుపట్టారా ఇప్పటి వరకు? Please enjoy the film. ఇది మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా, సెకండ్ టైం చూస్తున్నారా? సెకండ్ టైమా? ఓకే ఓకే, అయితే వెరీ గుడ్. ఇదిగోండి విలియంకి ఇస్తున్నా.
ఇప్పుడే ప్రేమరెడ్డి సాంగ్ స్టార్ట్ అవుతున్నట్టుంది. చూడండి, ఇప్పుడంతా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, నవ్వుకుంటారు. సెకండ్ హాఫ్ ఫుల్ ఎమోషనల్ అవుతారు. మీరు అందరూ ఫ్రెండ్స్ గ్యాంగ్తో వచ్చారా, ఫ్యామిలీస్తో వచ్చారా?